ఈ సైకిల్కి నాలుగు లక్షల రూపాయలు అంటే నమ్ముతారా? కానీ నాలుగు లక్షలు అంటే ఈ సైకిల్కి. హెల్మెట్ కూడా తీసుకున్నాము మా పిల్లల సైకిల్ కోసం అయితే. ఇప్పియక ముందు ఒకలా ఉంటుంది, ఇప్పించిన తర్వాత ఇదో పరిశాన్ ఉంటుంది మా పిల్లలతోన. Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది సండే రోజు వీడియో అనమాట. మార్నింగ్ లెవెన్కి అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేశానన్నమాట. ఇది మనం సేమ్ నాటుకోడికి కాల్చిపిచ్చి పసుపు రాసి తీసుకొస్తాం కదా, ఆ విధంగా కాల్పిచ్చి తీసుకొచ్చాను అనమాట చికెన్. తర్వాత రైస్ కూడా వండేసిన. ఇవి వచ్చేసి మామిడి పళ్ళు అనమాట. చెట్టు మీద అయ్యాక తెంపిన పళ్ళు, మొత్తం జీడి అయితే మొత్తం జీడి వచ్చేసింది. వీటికి ఎలాంటి కెమికల్స్ కానీ, మామిడి పళ్ళు తొందరగా పండు కావడానికి ఏదో పౌడర్ వాడతారు కదా, అవన్నీ ఏం కాకుండా న్యాచురల్గా చెట్టు మీద పండ్లు అయిన తర్వాత తీసుకొచ్చి ఇచ్చారనమాట. దానిలో స్మెల్ చూస్తేనే అర్థమవుతుంది కదా, న్యాచురల్ ఏదో మనకు పండి పండక ముందే దానిలో మందులు వేసి పండించిన పళ్ళ స్మెల్ ఏదో అన్నీ గమనించవచ్చు. ఇవి చాలా న్యాచురల్ అనమాట. చూడడానికి పైన గ్రీన్ కలర్లోనే ఉంటాయి కానీ లోపలంతా రెడ్గా అయిపోయింది అనమాట, పండిపోయినాయి. స్మెల్ అయితే మంచిగా సూపర్గా వచ్చేస్తుంది అనమాట. చిన్న చిన్న పళ్ళు, ఇవి కట్ చేసుకునేవి కాదు. తర్వాత ఇక్కడ హైదరాబాద్ వెళ్దామని చెప్పేసి మా ఆయన కూర్చున్నాడు. మా పెద్దోడు ఒక వన్ మంత్ అవుతుందన్నమాట సైకిల్ కావాలి అని సతాయించబట్టి వన్ మంత్ నుంచి అదే విధంగా పోస్ట్పోన్ చేస్తూనే వచ్చాము. ఈ మంత్ ఫిఫ్టీన్త్కి ఇప్పిస్తానని చెప్పాడు అనమాట. లాస్ట్ నేను ఒక వీడియోలో పెట్టాను కదా సైకిల్ షోరూమ్కి వెళ్ళినప్పుడు, అప్పుడు ఈ మంత్ ఫిఫ్టీన్త్కి ఇప్పిస్తాను అన్నాడు. ఫిఫ్టీన్ అయిపోయి కూడా ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ కదా, ట్వంటీ ఫిఫ్త్ వరకు ఇంకా ఇప్పించలేదు. డైలీ సతాయిస్తున్నాడు అనమాట, సైకిల్ కావాలి కావాలనేసి. ఇంకా రోజు నేను ఎగ్జామ్స్కి వెళ్తున్నాను అనమాట, degree exams second semester first year. అందుకని వీడియోస్ కూడా రెగ్యులర్గా తీయడం వీలు కావట్లేదు. ఇంకొక ఎగ్జామ్ ఉందన్నమాట, ఇది జువాలజీ ఎగ్జామ్ ఉంది, అది ట్వంటీ సెవెంత్కి ఉంది. ఇంకా రెండు రోజుల హాలిడే వచ్చిందనమాట, సండే మండే. మండే రోజు కూడా ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళకి ఎగ్జామ్ ఉంది ఉంటుంది కాబట్టి మాకు లేదనమాట. అందుకని తర్వాత మళ్ళీ వీలు కాదు, ఎలాగో సండేనే కదా హాలిడే ఉందని చెప్పేసి వెళ్ళి ఇప్పించుకోద్దామని చెప్తున్నాడు. కానీ నేను వాళ్ళ ముగ్గురిని వెళ్ళామంటే అలా వెళ్ళలేదన్నమాట. చాలా టైం వరకు వెయిట్ చేశారు. మొత్తానికి రెండు గంటలకి బయలుదేరామన్నమాట. మా యశు పెద్దోడైతే నన్ను సతాయిస్తున్నాడు, నీవు వస్తేనే ఇప్పిస్తాడంట డాడీ, తొందరగా రెడీగా అంటే ఇంకా వెళ్ళి రెండున్నరకు అలా రెడీ అయ్యి బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. హైదరాబాద్లో గచ్చిబౌలి సైడ్ అనమాట. ఈ కార్లో ఛార్జింగ్ కూడా లేదు, ఫార్టీ సిక్స్ పర్సెంటేజే ఉంది. మధ్యలో ఆపి ఎక్కడైనా కార్ అయితే ఛార్జింగ్ పెట్టాలి. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఒక దగ్గర పడుతుంది, ఒక దగ్గర పడట్లేదు. ఇంటి నుంచి అయితే బయలుదేరాం చూడండి.
ఈ పైన ఏమంటారు, ఇది మూన్ రూఫ్ అనమాట, సన్ రూఫ్ కాదు. సన్ రూఫ్ అంటేనేమో మొత్తం ఓపెన్ అవుతుంది కదా, ఈ విధ ఇదేమో ఓన్లీ ఇక్కడ వరకే ఓపెన్ అవుతుంది అనమాట. ఆ గ్లాస్ అనేది ఓపెన్ కాదు, దీన్ని మూన్ రూఫ్ అంటారంట. కానీ చాలా పెద్దగా ఉందన్నమాట. మొత్తం లైటింగ్ అంతా బాగా వస్తుంది. పైననేమో వర్షం పడుతుంది, అందుకని ఈ విధంగా ఓపెన్ చేశాడనమాట లైటింగ్ కోసమని. కానీ చాలా రోజులు అవుతుంది కదా అసలు ఇది స్టార్టింగ్లో కారు కొత్తగా తెచ్చినప్పుడు ఓపెన్ చేస్తే, మళ్ళీ నేను ఉన్నప్పుడైతే ఎప్పుడు ఓపెన్ చేయలేదు. నేనే షాక్ అయ్యాను అనమాట, ఇలా ఉందా అని. అంటే తెలుసు కానీ మర్చిపోయాను అనమాట చాలా రోజుల తర్వాత ఓపెన్ చేసినందుకు. ఇంకా మేము బయలుదేరిన వెంటనే ఇంకా సన్నగా అయితే వర్షం పడుతూనే ఉంది. ఒక్కొక్క ప్లేస్లో వర్షం పడుతుంది, ఒక్కొక్క ప్లేస్లో వర్షం పడట్లేదు. అలాగే సిటీకి వెళ్ళే వరకు అదే విధంగా జరుగుతుందన్నమాట. ఇంకా ఫస్ట్ ఇంకా కార్లో అయితే ఛార్జింగ్ ఫార్టీ సిక్స్ పర్సెంటేజే ఉంది. దాన్ని ఎక్కడైనా మళ్ళీ ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాతనే బయలుదేరాలన్నమాట. ఎందుకంటే ఛార్జింగ్ అయిపోతే కనీసం మనకు హారన్ కూడా రాదు, ఏమైనా రోడ్డు పైనే మధ్యలో ఆగిపోతుంది అట్లా. అందుకని ఖచ్చితంగా ఛార్జింగ్ అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. చూడండి మధ్యలో కొంచెం ఇక్కడ ట్రాఫిక్ అయితే ఉండే. మా పిల్లలు వచ్చేసి ఇక్కడ డెకత్లాన్లో వెళ్ళి చూద్దామని చెప్పి చెప్పారు. కానీ అక్కడ ఆల్రెడీ చూసి వచ్చిన సైకిల్సే, అక్కడికన్నా ఇక్కడ గచ్చిబౌలిలోనే బాగుందన్నమాట క్వాలిటీ వచ్చేసి. ఒక్కొక్క cycle four lakhs, two lakhs, three lakhs cost ఉన్న సైకిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సైకిల్స్లో కూడా ఇంత కాస్ట్ ఉన్నాయి ఉంటాయని చెప్పేసి ఫస్ట్ మేము ఆ షాప్కి వెళ్ళిన తర్వాతనే తెలిసింది. ఇంకా ఇక్కడ శంషాబాద్కి ముందర ఒక దగ్గర అయితే ఆపుకొని ఇక్కడ అన్ని కార్లు అయితే ఛార్జింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫార్టీ సిక్స్ ఉంది కదా ఛార్జింగ్, మేము ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చే వరకు ఒక థర్టీ థర్టీ అలా వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకొని అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇవన్నీ మరి ఏం కార్లో తెలియదు కానీ అన్నీ సేమ్ ఒకే విధంగా ఉన్నాయి. అన్ని కార్స్ వచ్చేసి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకొని ఇక్కడ సైడ్కి ఒక రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో రెస్ట్ తీసుకోవచ్చు అనమాట, ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే. కానీ ఇక్కడ మా ఆయన ఫోన్ మాట్లాడుకుంటూ ఎక్కడికైతే ఎక్కడికో నడుచుకుంటూ వెళ్తున్నాడు అనమాట. మమ్మల్ని కూడా అక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తున్నాము. మా యశు బలవంతం మీదనే తీసుకొచ్చామన్నమాట సైకిల్ కోసం అయితే. కానీ వద్దని చెప్తే అసలు వినట్లేదు. హాలిడేస్ మొత్తం అయిపోతున్నాయి, ఇప్పుడన్నా ఇప్పించండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. వన్ మంత్ కన్నా ఎక్కువ అవుతుంది సైకిల్ గురించి అడగబట్టి. ఇంకా ఇలా మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. మా పెద్దోడేమో వీడియోలో కనిపించకుండా సైడ్ సైడ్కి వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ నుంచి అక్కడ ఫ్లైఓవర్ కింద ఏవో కొన్ని షాప్స్ ఉన్నాయి, అక్కడికైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మా చిన్నోడు టాయిలెట్కి వెళ్తానంటే ఇక్కడ నేను ఆగాను, వాళ్ళైతే అలాగే వెళ్ళిపోతున్నారు. మోడం అయితే బాగా వేసుకొని ఉందన్నమాట. ఇక్కడ ఒక షాప్ అయితే ఉంది, అక్కడ అన్ని ఇది పైన్ బిస్కెట్ అంటారు అనమాట మా ఊరు సైడ్ అయితే. ఇది ఫార్టీ రూపీస్, చాలా పెద్దగా ఉంది. వీడియోలో చిన్నగా కనిపిస్తుంది కానీ అట్లేం లేదు, చాలా పెద్దగా ఉందన్నమాట.
మా ఆయన చాయ్ తీసుకొని అలాగే బిస్కెట్ తీసుకోండి, అది కూడా వేడి వేడిగా ఉందన్నమాట బిస్కెట్, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసింది. ఇంకా మా పిల్లలు రెండు బర్గర్లు తిన్నారనమాట. ఫస్ట్ ఒకటి తీసుకున్నారు, మళ్ళీ బాగుంది ఇంకోటి కావాలంటే ఇంకో బర్గర్ కూడా ఇప్పించినాము. మళ్ళీ ఛార్జింగ్ పాయింట్ దగ్గరకు వచ్చామన్నమాట. మేము వచ్చిన టైంకి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఎక్కింది, ఇంకా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎక్కాలి కదా, అందుకని ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో కూర్చోవచ్చు అని చెప్పేసి ఆ రూమ్లో అయితే కూర్చున్నాం అనమాట. పైన ఫ్యాన్స్ కూడా ఉన్నాయి. ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎక్కితే ఇంకా వెళ్ళొచ్చు బయటకైతే. మా చిన్నోడేమో లోపల టీ షర్ట్ తీసి వేసుకోమంటే అలాగే పైననే వేసుకొని వచ్చిండనమాట. అందరూ ఒక్కొక్క ఫోన్లు చేతిలో పట్టుకొని కూర్చున్నారు. వాళ్ళ ముగ్గురినే వెళ్ళమంటే అసలు వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే డైలీ ఒకరోజు తప్పించి ఒకరోజు ఎగ్జామ్కి ఒక seven seventy eight fifty seventy eight eighty kilometres దూరం వెళ్ళొస్తున్నాం అనమాట. అందుకని ఒకరోజు సండే రోజు హాలిడే వచ్చింది కదా, ఇంటి దగ్గర ఉందాం అనుకుంటే ఇంకా ఖచ్చితంగా రమ్మని చెప్పి తగిలారనమాట మా పిల్లలు. ఇదే షాప్లో అనమాట. ఇదే షాప్లో అన్ని రకాల సైకిల్స్, వేరే దేశం నుంచి ఇంపోర్ట్ అయిన సైకిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ సైకిల్స్ వీడియో తీయనియరు, కానీ నేను ఏదో కొంచెం కొంచెం తీసిన. అప్పుడు సెలెక్ట్ చేసి పెట్టి పెట్టుకున్నారనమాట cycle. Twenty six twenty seven thousand చెప్పి లాస్ట్కి ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే ఇస్తామన్నారు. అప్పుడు మేమేమో ట్వంటీ త్రీకి అడిగాము, కానీ అప్పుడు రాదని చెప్పారు. కానీ ఇంకా శాలరీస్ వచ్చాక వద్దామని చెప్పేసి అప్పుడు ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ ఒక అతను కనిపించాడు కదా, ఆయన వీకెండ్స్లో ఈ సైకిల్ రైడ్ చేస్తాడంట. దాదాపు seventy seven seven hundred kilometres అయితే నడుపుతాడంట. ఈ వీకెండ్లో సాటర్డే సండే రెండు కలిపి ఇప్పటికీ సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే రైడ్ చేశానంట సైకిల్ పైన. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది అతనిది. ఆయన నడిపే సైకిల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ అంట. ఈ షాప్ అతనే చెప్తున్నాడు, ఇదే షాప్లో తీసుకున్నాడు అనుకుంటా. ఈయన నడిపే సైకిల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ అని చెప్తున్నాడు. ఇంకా మా ఆయన వచ్చేసి లోపల సైకిల్ అయితే డ్రైవ్ చేస్తుంటే ఫోటో తీయమని చెప్పాడనమాట. అందుకని కొంచెం ఫోటో తీసుకుంటూ వీడియో అయితే తీస్తున్నా. ఇప్పుడు కూడా ఆ వీకెండ్స్లో ఆయన సైకిల్ డ్రైవ్ చేసి ఇక్కడికి వచ్చాడు అనమాట. సైకిల్కి ఏదో ప్రాబ్లం వచ్చిందంట. అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, బయట బయట పార్క్ చేసి వచ్చాడు అదే సైకిల్ ఇక్కడ లోపలికి తీసుకొచ్చారు చూడండి. ఏదో కొంచెం ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి తీసుకొచ్చిందంట. ఈ సైకిల్ ఫోర్ ల్యాక్స్ అంట. ఫోర్ ల్యాక్స్ సైకిల్ ఒక్క టైర్ది సెవెంటీ థౌజండ్ అనమాట ఒక్క టైర్కి. రైడ్కి వెళ్ళేసి వచ్చి ఇక్కడ ఏదో చేయించుకుంటున్నాడు. ఇంకా మా పిల్లలు వచ్చేసి ఫైనల్గా ముగ్గురికి సెట్ అయ్యే విధంగా మా ఆయన అలాగే మా ఇద్దరు పిల్లలకి సెట్ అయ్యే విధంగా ఉండే హైట్లో ఉన్న సైకిల్ అయితే తీసుకున్నారు. ఇది గేర్ సైకిల్ అనమాట. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫస్ట్ గేర్లో ఉన్నప్పుడు స్లోగా స్లోగా వెళ్ళేటప్పుడు ఏ గేర్లో పెట్టాలి, హిల్స్ ఎక్కేటప్పుడు ఏ గేర్లో పెట్టాలి, అలాగే డౌన్ ఉన్నప్పుడు ఏ గేర్లో పెట్టాలని చెప్పేసి చెప్తున్నాడు అనమాట ఇక్కడ. ఎందుకంటే చెప్పేటప్పుడు మళ్ళీ తర్వాత మనం మర్చిపోతుంటాం కదా అనేసి వీడియో తీసుకుంటే మనకు ఎప్పటికీ గుర్తుంటుంది కదా అని వీడియో అయితే షూట్ చేసుకుంటున్నా ఇక్కడ. తర్వాత పేపర్లో కూడా రాసిస్తానన్నాడు, పేపర్లో రాసిస్తానన్నాడు కానీ వీడియోలో అయితే ఇంకా రికార్డ్ చేసి పెడుతున్నా ఇక్కడ. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి వెనకాల ఈ సైకిల్ది పైన టైర్ పైన ఉంది కదా అది పెట్టిర్రు, ఒక బెల్ పెట్టిర్రు అనమాట, ఒక హారన్ లాగా. అలాగే లైట్ లైటు పెట్టిర్రు అనమాట. మనం అడిగితేనే ఇస్తారనమాట వాళ్ళు, అది మనం అడగకుండా సైలెంట్గా ఉంటే వాళ్ళు ఏమీ ఇవ్వరు. ఇంకా మా పెద్దోడు ఏదో యూట్యూబ్లో వీడియోలో చూసిండంట, అడిగితేనే ఇస్తారని చెప్పేసి అక్కడ వాటర్ బాటిల్ది కూడా అది కూడా అడిగిన తర్వాతనే ఇచ్చారనమాట. ఇంకా ఈ టైర్కి పైన ఉన్నది అడిగిన తర్వాతనే ఇచ్చారు, అలాగే హారన్ కూడా అడిగిన తర్వాతనే ఇచ్చారనమాట. అడగకపోతే ఇవ్వరని ఏదో వీడియోలో చూసిండంట, ఆ వీడియోది ఫాలో అయ్యి ఇక్కడ అడిగి అన్నీ వేయించుకున్నాడు. ఇక్కడ వెనకాల వీల్ దగ్గర కింద ఏదో రొటేట్ అవుతుంది చూసారు కదా, అదొక్క పార్ట్కే సిక్స్ థౌజండ్ ఉంటుందంట. ఇంకా వద్దని చెప్తే కూడా ఇంకా ఏమంటారు బ్యాటరీ సైకిల్ కావాలని సతాయించారు ఫస్ట్. ఆ బ్యాటరీ అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి, మళ్ళీ వీళ్ళకి కూడా ఎందుకు ఇప్పుడు అని చెప్పేసి నా నేనైతే వద్దని చెప్పిన. తర్వాత ఇంక ఇక్కడ హెల్మెట్ అయితే తీసుకుంటున్నాము సేఫ్టీ కోసం, అదే ఫస్ట్ మెయిన్ కదా. రెడ్ కలర్ లైన్స్ ఉన్నాయి కదా సైకిల్ పైన, దానికి మ్యాచ్ అయ్యే విధంగా ఇక్కడ రెడ్ కలర్ హెల్మెట్ అయితే తీసుకున్నాము. ఇంకా పెద్దవాళ్ళలో కలిసిపోయింది అని చెప్పేసి, ఎందుకంటే పెద్దవాళ్ళకు వచ్చే సైజు ఆయనకు వచ్చిందనమాట. ఆ షోరూమ్ ఆయన అలా చెప్తున్నాడు, పెద్దవాళ్ళలో కలిసిపోయినావు నువ్వు అని. అది తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ సైకిల్ని కార్లో అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా వేరే సైకిల్స్ ఉన్నాయి, మొత్తం పార్ట్స్ పార్ట్స్ చేసి పెట్టేసుకుంటున్నారు అనమాట, ఫోల్డింగ్ చేసి పెట్టొచ్చు. ఇంకా అవైతే ఇంకా ఎక్కువ కాస్ట్ అనమాట. ఇంకా ఇది సీట్ అయితే ఫోల్డ్ చేసేసి కార్లో రెండు శాలువలు ఉన్నాయన్నమాట. ఆ శాలువలు అలాగే పరిచి సైకిల్ అయితే అందులో సెట్ చేసాము. ఇంకా పిల్లల ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు మా పెద్దోడిది. ఇంటి దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అనే కంగారులో ఉన్నారనమాట. ఇప్పుడు ఇంక ఎక్కడ కనీసం ఒక చాయ్ తాగడానికి కూడా ఆపనివ్వట్లేదు. వెళ్దాం ఇంటికి వెళ్దాం ఇంటికి అని చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా సైకిల్ అయితే డ్రైవ్ చేయొచ్చు కదా అనేసి తొందరగా వెళ్దామని చెప్పి చెప్పాడనమాట. ఈ సైకిల్ పెట్టిన తర్వాత వాళ్ళు కూడా వెనకాలనే కూర్చుంటున్నాం అంటున్నారు, ఆ డిక్కీలో అసలు ప్లేసే లేదు, అక్కడ కూర్చుంటున్నామని చెప్తున్నారు అనమాట. మా పెద్దోడిని ఒక్కరిని అక్కడ కూర్చోబెట్టి మా చిన్నోడు నేను ముందు కూర్చున్నాము, మా ఆయన అయితే డ్రైవ్ చేస్తున్నాడు. ఇంటికైతే డైరెక్ట్ ఇంటికే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ పక్కన కొంచెం కొంచెం ఫోల్స్ చూపించాను కదా, అదేమో పిడుగు పడకుండా పెడుతున్నారంట ఇప్పుడు ఫోల్స్. ఇంటికి వచ్చిన తర్వాత మా తమ్ముడికి వాళ్ళ తమ్ముడికి సైకిల్ ఇయ్యడంట, ఈయన ఒక్కదే అంట సైకిల్. సైకిల్ తేకముందు ఒక పంచాయతీ ఉంటుంది, తెచ్చిన తర్వాత ఒక పంచాయతీ ఉంటుంది అనమాట. వాళ్ళ డాడీ ఇద్దరు హాఫ్ హాఫ్ డే దొక్కోండి అని చెప్తే మళ్ళీ వాడికి ఎందుకు, వాడికి డడ్ బైక్ తెచ్చిర్రు కదా నాకు ఇచ్చిండా, నేను ఎందుకు ఇవ్వాలి సైకిల్ అని చెప్పేసి ఇక్కడ ఏడుస్తున్నాడు అనమాట.
వాడేమో మా చిన్నోడు ఫీల్ అయిపోయిండు, నాకు ఏమొద్దు సైకిల్ ఏమొద్దులే అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా అందుకే వీడియో తీసి చెప్తున్నాను అనమాట. నేను కూడా తీ సైకిల్ ఇప్పించక ముందేమో అలా ఉన్నారు, ఇప్పించిన తర్వాత ఇది ఉంటుంది మీతో నా గొడవ అని చెప్పేసరికి నేను వీడియో తీస్తున్నా అని చెప్పి లేచి బయటకైతే వెళ్ళిపోతున్నాడు. చూసారు కదండి, ఈరోజు వీడియో వచ్చి ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.